హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు ఒక యమ్మీ పులుసు చూపిస్తానండి. ఇదేంటంటే వంకాయలు, తర్వాత మునక్కాయలు, తర్వాత టమోటాలు, మామిడికాయలు, సాంబారు ఉల్లిపాయలు ఇవన్నీ వేసి ఒక చక్కటి పులుసు అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా చాలా బాగుంటుందన్నమాట. ఈ పులుసు నేను ఇవాళ ఎలా చేయాలో చూపిస్తాను మీకు. గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కడాయి వేడి చేసుకుని దీంట్లో ఒక 4 చెంచాల నూనె అయితే వేసుకోండి. నూనె బాగా వేడెక్కాక ఒక చెంచా ఆవాలు, అర చెంచా మెంతులు వేసి చక్కగా వేయించేసుకోండి. దీంట్లో మనం తర్వాత కరివేపాకు, తర్వాత ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకుని పెట్టుకోండి, అవి వేసేసుకోండి. తర్వాత దీంట్లో మనం మునక్కాయ ముక్కలు, ఒక మునక్కాయ తీసుకున్నాను, మునక్కాయ ముక్కలు వేసేసుకోండి. తర్వాత సాంబార్ ఉల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకున్నాను. తర్వాత దీంట్లో మనం సన్నగా తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు, ఒక పెద్ద వంకాయ తీసుకున్నానండి నేను ఇవాళ. తర్వాత దీంట్లో మామిడికాయ ముక్కలు సన్నగా తరిగి అవి కూడా వేసేసుకోండి. నేనైతే కలెక్టర్ మామిడికాయ తీసుకున్నాను, కొంచెం తీయగా ఉంటుంది, బాగుంటుంది. తర్వాత 2 నుంచి 3 టమోటాలు అయితే సన్నగా తరిగి అవి కూడా దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసేసుకుని వీటిని బాగా ఒకసారి కలియబెట్టేసి దీంట్లో ఇంకా నీళ్లు పోయకండి. ఈ కూరగాయల్లో ఉన్న తడిలోనే ఇవి బాగా మగ్గిపోతాయి అన్నమాట. సో మనం దీని మీద మూత పెట్టేసి ఒక 5 నిమిషాలైతే చక్కగా వీటిని ఉడకనివ్వాలండి. ఇవి అన్నీ కొంచెం తొందరగా ఉడికిపోయే కూరగాయలే కాబట్టి మనం ఉప్పు కూడా వేసాం కాబట్టి ఒక 5 నిమిషాల్లో అయితే ఉడికిపోతాయి. దీని మీద మనం మూత పెట్టేసుకుని అలా ఒక 5 నిమిషాలు వదిలేస్తే ఇవి బాగా చక్కగా ఉడికిపోతాయి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగా నానబెట్టుకుని రసం తీసి పెట్టుకోవాలి. ఆ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు మనం ఒక 2 నుంచి 3 చెంచాల సాంబార్ పొడి కానీ, లేదంటే కారం మనం మామూలుగా కూరల్లోకి వాడతాం కదండి, కూర కారం కానీ వేసేసుకుని చక్కగా దీన్ని కలిపేసుకోండి. ఫస్ట్ నూనెలో ఈ పొడి, కారం, చింతపండు బాగా కలిసాక తరువాత మనం ఒక గ్లాసు నీళ్లు పోసుకుంటాం. దీంట్లో నీళ్లు పోసుకుని ఈ పులుసు బాగా తెరలాలండి. ఒక 5 నిమిషాలైతే బాగా తెరలాలి. అప్పుడే ఈ పులుసుకి మంచి రుచి వస్తుంది. ఈ కూరగాయ ముక్కల్లో మనం వేసిన పులుపు, ఉప్పు, కారం అన్నీ పట్టాలన్నమాట. అందుకని మనం ఒక 5 నిమిషాలైతే దీన్ని బాగా మరగనిద్దాం. ఇది ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, బాగా చక్కగా మరిగిపోతుంది, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ముక్కలన్నీ చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇది అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. పైగా ఏంటంటే ఈ పులుసు 2 రోజులు నిలవ ఉంటుందండి, ఇదేం చెడిపోదు. మీరు ఈ రోజుటి కంటే రేపు వేసుకుని ఈ పులుసు తిని చూడండి, ఇంకా టేస్టీగా ఉంటుంది.
తప్పకుండా ఈ పులుసు అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్ పెట్టండి. తప్పకుండా మీకు అందరికీ నచ్చుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. అంతవరకు ఉంటాను, మీ విజయ్. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.